ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్, అక్టోబర్లో భారీగా సెలవులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ రాష్ట్రంలోని పాఠశాల విద్యార్థులకు అక్టోబర్ నెలలో భారీగా సెలవులు రానున్నాయి. ఏడాదిలో అత్యధిక పండుగలు వస్తుండడంతో దసరా నుంచి దీపావళి వరకు అక్టోబర్ పదహారు అక్టోబర్లో పదహారు రోజుల పాటు పాఠశాలలు మూతపడనున్నాయి. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు పదమూడు రోజుల పాటు దసరా సెలవులు ఉండనున్నాయి. అక్టోబర్ పదిహేనున తిరిగి పాఠశాలలు తెరుచుకోనున్నాయి. అనంతరం అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు సమ్మేటివ్ ఎస్ఏ వన్ పరీక్షలు ప్రారంభించనున్న ప్రారంభించు ప్రారంభం కానున్నాయి. ఇక అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళి రోజున సెలవు ఉంటుంది. దీంతో పద్నాలుగు రోజుల పండుగ పండగ సెలవులతో పాటు అక్టోబర్ ఇరవై, ఇరవై ఏడు ఆదివారాలు కలిసి అక్టోబర్ నెలలో మొత్తం పదహారు రోజుల సెలవులు వస్తున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం దసరా సెలవులను అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు పదమూడు రోజుల పాటు ఉండనున్నాయి. ఇక సంక్రాంతి సెలవులు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు మొత్తం ఐదు రోజులు ఉంటాయి. ఇక డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు క్రిస్మస్ సెలవులు ఇవ్వనున్నారు. దసరాకు ముందు బతుకమ్మ సంబరాలు తొమ్మిది రోజుల పాటు కొనసాగుతున్నాయి. ఎంగిలి బతుకమ్మ పండుగ అక్టోబర్ రెండవ తేదీన ఉండనుంది. ఆ తర్వాత దుర్గాష్టమి రోజున సద్దుల బతుకమ్మతో ఈ సంబరాలు ముగుస్తాయి. అంటే దసరాకు రెండు రోజుల ముందు సద్దుల బతుకమ్మ పండుగను ప్రజలు జరుపుకోనున్నారు. అయితే ఏపీలో ఈ ఏడాది పదకొండు రోజుల పాటు దసరా సెలవులను ప్రభుత్వం ప్రకటించింది. అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు దసరా సెలవులను ప్రభుత్వం ఖరారు చేసింది. అక్టోబర్ పదమూడు వరకు దసరా సెలవులు కొనసాగగా అక్టోబర్ పద్నాలుగు నుంచి దసరా సెలవులు ఉండనున్నాయి. అయితే క్రైస్తవ మైనారిటీ పాఠశాలలకు మాత్రం అక్టోబర్ పదకొండు నుంచి పదమూడు వరకు దసరా సెలవులు ఉంటాయి. అలాగే క్రైస్తవ మైనారిటీ పాఠశాలలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇస్తారు. మిగతా అన్ని పాఠశాలలకు డిసెంబర్ ఇరవై ఐదున మాత్రమే క్రిస్మస్ సెలవు దినంగా ఉంటుంది. ఇక అన్ని పాఠశాలలకు సంక్రాంతి సెలవులు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ఉంటాయి. అయితే క్రైస్తవ మైనారిటీ పాఠశాలలకు మాత్రం జనవరి పదకొండు నుంచి పంతొమ్మిది వరకు సెలవులు ఉండనున్నాయి. దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు ఉన్నాయి. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు దసరా సెలవులు అక్టోబర్ పదకొండు నుంచి పదమూడు వరకు ఉంటాయి. అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళి, డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు. సంక్రాంతి సెలవులు వచ్చే ఏడాది జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు. ఇది ఫ్రెండ్స్. Thanks.